ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ గణనాథుని ఆలయంలో సంకటహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి పంచోపనిషత్తులతో అభిషేకం చేశారు. మంగళహారతి, మంత్రపుష్పం సమర్పించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ సంకష్టహర మహాగణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో సహస్ర మోదక గణపతి హోమం నిర్వహించి పూర్ణాహుతి నిర్వహించారు. ఎండు ఫలాలతో అష్టోత్తర శతనామ గరిక పూజ చేశారు. స్వామివారికి మహానీరాజనం సమర్పించారు. హైదరాబాద్ వనస్థలిపురం గాంధీనగర్లోని శ్రీ మహామాయ ఆదిపరాశక్తి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అమ్మవారికి బోనాలతో పాటు ఒడిబియ్యం సమర్పించారు. అమ్మవారికి మంగళహారతులు సమర్పించారు. వరంగల్ జిల్లాలోని ప్రముఖ రామప్ప ఆలయాన్ని కేంద్ర పురావస్తు శాఖ అధికారులు పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో లీకేజీలను గుర్తించారు. త్వరలో మరమ్మతు పనులు చేపడతామన్నారు. ఆలయ ఈశాన్య మూలలో ఉన్న స్తంభాలు, సజ్జల జాయింట్ల మధ్య ఖాళీలు ఏర్పడిన కారణంగానే నీరు కారుతోందని తెలియజేశారు.